తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేయాలనే వివరాలను క్యాలెండర్లో పొందుపరిచింది. ఏ ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు పరీక్ష నిర్వహిస్తారు, ఏ ఏజెన్సీ నిర్వహిస్తుంది, ఆయా ఉద్యోగాలకు అర్హతలతో క్యాలెండర్ విడుదల చేసింది.
5 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఇందుకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిన తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ శాసనసభలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. వేర్వేరు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసే నెల, ఎప్పుడు పరీక్షలు నిర్వహిస్తారనే వివరాలను జాబ్ క్యాలెండర్లో పొందుపరిచింది. నియామకాలు నిర్వహించే ఏజెన్సీ, ఉద్యోగానికి కావలసిన అర్హతలను వివరించింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం Telangana public service commission TGPSC ఆధ్వర్యంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు జరుగుతాయి. గ్రూప్ 1 పరీక్షలు అక్టోబర్లో, గ్రూప్ 2 పరీక్షలు డిసెంబర్లో, గ్రూప్ 3 పరీక్షలు నవంబర్లో నిర్వహిస్తారు. ఈ ఖాళీలకు ఇప్పటికే నోటిఫికేషన్లు విడుదలై పరీక్షలు మాత్రమే నిర్వహించాల్సి ఉంది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి మెయిన్స్ కు అర్హత పొందిన వారి జాబితాను ఇప్పటికే విడుదల చేశారు. ఈ ఏడాది అక్టోబర్లోనే మరోసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి 2025 ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ నిర్వహిస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. గ్రూప్ 1 మెయిన్స్ ను 2025 జులైలో నిర్వహిస్తామని పేర్కొంది. వచ్చే ఏడాది మేలో మరోసారి గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేసి అక్టోబర్లో పరీక్షలు నిర్వహిస్తామని వివరించారు. వచ్చే ఏడాది జులైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో తెలిపింది. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్ నియామకాల కోసం సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్షలు నిర్వహిస్తామని వివరించింది. ట్రాన్స్కోలో వివిధ ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చి వచ్చే ఏడాది జనవరిలో నియామక పరీక్ష నిర్వహిస్తామని తెలిపింది. వివిధ శాఖల్లోని ఇంజనీరింగ్ ఉద్యోగాల కోసం అక్టోబర్లో నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో పరీక్షలు నిర్వహించనున్నట్టు పేర్కొంది. వివిధ శాఖల్లో గెజిటెడ్ ఉద్యోగాల కోసం వచ్చే ఏడాది జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహిస్తామని వివరించింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల చేసి మే నెలలో పరీక్షలు పెడతామని తెలిపింది. ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం వచ్చే ఏడాది ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొంది. డిగ్రీ కాలేజీలో అధ్యాపకులు, ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్ పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొంది. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో నిర్వహిస్తామని తెలిపింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొంది. ప్రతి ఏడాది 2 సార్లు టెట్ నిర్వహిస్తామని హామీ ఇచ్చిన సర్కార్ 2025 ఏప్రిల్లో మరోసారి నోటిఫికేషన్ ఇచ్చి జూన్లో పరీక్షలు నిర్వహిస్తామని తెలిపింది. సింగరేణిలో పలు ఉద్యోగాల కోసం 2025 జూలైలో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్లో పరీక్షలు పెడతామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో వివరించింది.
రాష్ట్రం అంతా దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల యొక్క ఆశల్ని నిజం చేయటం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రభుత్వంలోకి రాగానే నిరుద్యోగ యువతీ యువకుల ఉద్యోగాలు నియమించే ప్రక్రియని వెంటనే మొదలు పెడతాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తాం.
స్టేట్మెంట్ తర్వాత ఇస్తా, కూర్చోండి.
తద్వారా నిరుద్యోగ యువతీ యువకులకి ఎప్పుడు పరీక్షలు జరుగుతాయో తేదీలతో సహా ముందుగానే ఆ క్యాలెండర్ను ప్రకటిస్తాం. తద్వారా జరిగేటువంటి పోటీ పరీక్షల్లో ఇబ్బంది లేకుండా, ఓవర్లాప్ కాకుండా, సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండేటట్టుగా చేస్తామని ఆ రోజు మాటిచ్చాం. దానికి అనుగుణంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జాబ్ క్యాలెండర్ని మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించి ఈరోజు ప్రకటన ప్రభుత్వ తరఫున చేస్తూ ఉన్నాం. అధ్యక్ష, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగార్థులు ఖాళీలు, నోటిఫికేషన్ల జాప్యం, తరచుగా వాయిదాలు, పరీక్షల రద్దు, ప్రశ్నాపత్రాలు లీక్ అవ్వటం, వేరే పరీక్షల పరీక్ష తేదీలు ఒకటే అవ్వటం, వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పోటీ పరీక్షలకు సన్నద్ధం అయ్యే యువతల్లో ఈ సమస్యలు తీవ్రమైన నిరుత్సాహాన్ని కలిగించాయి.